హాయ్ అండి అందరికీ. ఈ సమ్మర్లో దొరికే మామిడికాయ అలాగే పచ్చి కొబ్బరి కాంబినేషన్లో పులిహోరను చేశామంటే చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాదు ఈ పులిహోరను చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ పులిహోరను ఎలా చేసుకోవాలంటే ముందుగా నేనైతే ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నాను. ఈ గ్లాస్కు రెండు గ్లాసుల నీటిని ఎసరుగా వేసుకున్నాను. తర్వాత అందులోకి పసుపు, రెండు స్పూన్ల నూనెని, తగినంత సాల్ట్ని వేసుకొని అన్నం వండుకున్నాను. అన్నం అయితే ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి, అప్పుడే పులిహోర చాలా బాగుంటుంది. తర్వాత ఒక మామిడికాయని చెక్కు తీసుకొని తురిమి పెట్టుకోవాలి. నేనైతే ఈ మామిడికాయని తీసుకున్నాను. ఈ మామిడికాయ తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే పుల్లటి మామిడికాయనైనా తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ను వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఎన్ని వేసుకున్నా చాలా బాగుంటాయి. తర్వాత శనగపప్పును అలాగే మినపప్పును వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని కూడా బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత రెండు చిటికెళ్ళ ఇంగువను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇంగువను వేసుకోవడం వలన పులిహోర అయితే చాలా కమ్మగా ఉంటుంది. తర్వాత మనము తురిమి పెట్టుకున్న మామిడికాయను కూడా వేసుకొని కలుపుకోవాలి. తగినంత సాల్ట్ను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుమును వేసుకొని కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేయడం వలన పులిహోరకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ పులిహోరను పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తర్వాత మనము ఈ పులిహోరను దించేసుకొని చల్లగా చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనము అన్నం వండి పెట్టుకున్నాం కదా, ఆ అన్నాన్ని ఈ పులిహోరలో వేసుకొని కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే బాగా పులిహోర కలుస్తుంది. అందుకని ఇలా చేత్తోనే నేనైతే చేత్తో కలుపుకున్నాను. మీరు కావాలంటే స్పూన్తో అయినా గరిటెతో అయినా కలుపుకోవచ్చు. చేత్తో అయితే బాగా కలుస్తుంది. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే పులిహోర ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.